అందరికీ జై శ్రీరామ్. ఈరోజు పితృదోషం గురించి తెలుసుకుందాము. పితృదోషం ఉండే వాళ్లకు జీవితంలో అనేక కష్టనష్టములు ఎదుర్కోవలసి వస్తుంది. పితృదోషం కుటుంబం నందు ఎవరికో ఒకరికి సంప్రాప్తించును. అసలు పితృదోషం ఎందుకు వస్తుంది అనేది చూద్దాం. కుటుంబమున ఎవరో ఒకరు అత్త, మామ, చిన్నాన్న, పెదనాన్న, అన్న, తమ్ముడు, చెల్లి, అక్క ఇలా ఎవరైనా వారికి నిర్దేశించబడిన ఆయుష్కి ముందే ఆత్మహత్య చేసుకోవడము, యాక్సిడెంట్ వల్ల చనిపోవడము లేదా ఇతర కారణముల వల్ల వాళ్ళు ముందే చనిపోతే వారి ఆయుష్ నిర్దేశించబడినంత వరకు ప్రేతతత్వంలో తిరుగుతూ ఉంటారు. అలాంటి వారికి పరిహారాలు చేయించాలి. లేనిచో ఇక్కడే తిరుగుతూ ఆకలి దప్పులకు అలమటిస్తూ మనలను శపిస్తూ తిరుగుతుంటారు. ఇలా ఒక కుటుంబంలో అపమృత్యువాత పడ్డవారి లెక్క మనకు తెలియకుండా ఉంటుంది. అలాంటి శాపం వల్లే కుటుంబంలో ఎవరో ఒకరు పితృదోషంతో పుడుతూ ఉంటారు. ఇక వారి జీవితం అంతా కష్టమయంగానే ఉంటుంది. అసలు ఈ పితృదోషం ఎలా తెలుసుకోవాలి అంటే, జాతకంలో రాహుకేతుల మధ్య అన్ని గ్రహములు ఇమిడి ఉంటారు. అలాంటప్పుడు అది కాలసర్పదోషమని జాతకరీత్యా అంటారు. అది పితృదోషం వల్ల వస్తుంది. కాలసర్పదోష నివారణకు ముఖ్యమైనది పెద్దలు ఇంట్లో పితరులకు తర్పణాదులు మరియు శ్రాద్ధకర్మలు తప్పకుండా వదలకుండా చేయడం వల్ల కొంతవరకు తగ్గుతుంది. మరియు రాహుగ్రహ ప్రీతి కొరకు దుర్గాదేవిని, కేతుగ్రహ ప్రీతి కొరకు గణేశుణ్ణి ప్రార్థించవలసి ఉంటుంది. నవనాగ పూజ, రాహుకేతువులకు జపహోమ తర్పణాలు చేయడం వలన ఉపశమనం కలుగుతుంది. మరిన్ని విషయములను తెలుసుకున్నటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. లైక్ మరియు షేర్ చేయగలరు. జై శ్రీరామ్.